బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో కీలక మలుపు తిరిగింది. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుడు శ్రవణ్ రావు ఇవాళ విచారణకు హాజరు కానున్నారు. దుబాయ్లో లిక్కర్ కుంభకోణం కేసులో నిందితులకు ఆశ్రయం ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. దాంతో ఇవాళ విచారణకు రావాలని సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో కీలక మలుపు తిరిగింది. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుడు శ్రవణ్ రావు ఇవాళ విచారణకు హాజరు కానున్నారు. దుబాయ్లో లిక్కర్ కుంభకోణం కేసులో నిందితులకు ఆశ్రయం ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. దాంతో ఇవాళ విచారణకు రావాలంటూ కూడా సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్,
దీపిక, ముఖ్యంగా ఏదైతే తెలంగాణలో సంచలనంగా మారినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పాత్రధారిగా వ్యవహరించినటువంటి శ్రవణ్ రావుకు ఆంధ్రప్రదేశ్లో కూడా చిక్కెదురైంది. ఏదైతే ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి అంశంలో శ్రవణ్ రావుకు సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. నిన్న సిట్ అధికారులు నోటీసులు జారీ చేసి ఈరోజు విచారణకు రావాలని ఆయనను కోరినట్లుగా కూడా తెలుస్తుంది. ఈరోజు విచారణకు హాజరవుతారని అన్నట్లు కూడా ఒక ప్రాథమికమైనటువంటి సమాచారం. ఎందుకనంటే దుబాయ్లో శ్రవణ్ రావుకు అదేవిధంగా అక్షర్కు సంబంధించి ఏదైతే ఒక ఫ్లాట్ కొనుగోలు విషయంలో ఇద్దరికి సత్సంబంధాలు ఉండేవి. మంగళవారం ఉదయం అక్షర్ను సిట్ అధికారులు విచారించినటువంటి నేపథ్యంలో ఏదైతే శ్రవణ్ రావుకు అక్షర్కు ఉన్నటువంటి సంబంధం ఏంటనేది కూడా విచారించినటువంటి నేపథ్యంలో గతంలో వీరిద్దరికి దుబాయ్లో ఒక ఫ్లాట్ ఉండింది. ఈ ఫ్లాట్లో ఏదైతే ఫిబ్రవరి 27 నుంచి ఏప్రిల్ 27 వరకు కూడా ఈ ఐదుగురు లిక్కర్ స్కామ్ నిందితులకు వీరు ఆశ్రయం ఇచ్చినట్లు కూడా ప్రధానంగా సిట్ అధికారులు ప్రాథమికంగా కూడా గుర్తించారు. అందులో ప్రధానంగా నిన్న అక్షర్ చెప్పినటువంటి విషయాలను కనుక ఒకసారి చూస్తే ఆ ఫ్లాట్లో ఎవరైతే ఐదుగురు ఉన్నారో ఆ ఐదుగురులో శ్రవణ్ రావు తప్ప తనకు ఎవరూ తెలియదని అక్షర్ సమాధానం ఇవ్వగా, అయితే ఇందులో ప్రధానంగా ఏదైతే లిక్కర్ స్కామ్ కేసు విషయంలో ఎవరైతే క్రియాశీలంగా వహిస్తున్నారో చైతన్య బునేటి అనేటువంటి చాణక్య బునేటి అనేటువంటి వ్యక్తి అక్కడ లిక్కర్ స్కామ్ కేసులో ఎవరైతే ఉన్నారో ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఎప్పుడైతే మీడియాలో వచ్చినటువంటి కథనాల తర్వాత మాత్రమే తను అతనికి పరిచయం అయ్యా, తను అతనికి తెలిసాడు అని కూడా చెప్తున్నారు. అంతకుముందు శ్రవణ్ రావు మినహాయించి ఎవరు కూడా అక్కడ తెలియదు అని చాలా స్పష్టంగా చెప్పారు. లిక్కర్ స్కామ్ కేసులో శ్రవణ్ రావు పాత్ర ఏంటి అనే దానిపైన, అసలు లిక్కర్ స్కామ్ కేసులో ఎందుకు వీరికి ఆశ్రయం ఇవ్వాల్సి వచ్చిందనేది ప్రధానంగా కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఈ ఫ్లాట్ కొనుగోలు ఎవరు కలిసి చేశారు, ఎందుకు చేయాల్సిన అవసరం వచ్చింది, సో దుబాయ్లో వీరు ఎందుకు ఆశ్రయం ఇచ్చారు, దీనిపైన ప్రధానంగా సిట్ అధికారులు ఫోకస్ చేశారు. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏదైతే కీలక వ్యవహారాలు నడిపినటువంటి శ్రవణ్ రావు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో మళ్ళీ ఒకసారి ఆయన పాత్ర ఉందని తేలడంతో తెలంగాణలో ఒక్కసారిగా కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే తెలంగాణలో ఇప్పటివరకు ఎవరికి కూడా సిట్ అధికారులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ కేసుకి సంబంధించి ఎవరికి కూడా నోటీసులు ఇవ్వడం కానీ అసలు ఎవరికి కూడా పేరు కూడా ప్రస్తావన అయితే జరగలేదు. కేవలం శ్రవణ్ రావు పేరు ప్రస్తావించడం, ఆయనకు నోటీసులు ఇవ్వడం, ఆయన విచారణకు రమ్మని పిలవడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ ఏదైతే విజయవాడ నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు నేతృత్వంలో సిట్ ఇప్పటికే చాలా తీవ్రమైనటువంటి దర్యాప్తు జరుపుతుంది. దాంట్లో భాగంగానే అనేక రకాలైనటువంటి కీలకమైనటువంటి అంశాలు, ఎందుకంటే తాజాగా కొద్ది రోజుల కిందట మిథున్ రెడ్డిని కూడా పోలీసు ఆ సిట్ అధికారులు తీసుకురావడం, ఆయన్ను రిమాండ్కి పంపించడంతో ఇప్పుడు శ్రవణ్ రావు పాత్ర ఏంటి? ఎందుకంటే దాదాపుగా లిక్కర్ స్కామ్ కేసులో నిందితులుగా ఇక్కడ రిమాండ్ ఎవరికైతే నోటీసులు ఇస్తా ఉన్నారో అందరినీ కూడా సిట్ కార్యాలయానికి విచారణకు పిలుస్తున్నారు. విచారణలో కనుక శ్రవణ్ రావు అయినా సరే ఇంకా ఎవరైనా సరే విచారణలో కనుక అందులో వీరి పాత్ర ఉందని తెలిస్తే వెంటనే వారికి అక్కడ నోటీసులు ఇవ్వటం, వెంటనే వారిని అదుపులోకి తీసుకోవడం, జ్యుడిషియల్ రిమాండ్కు పంపించడమే జరుగుతుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితులన్నీ చూసుకుంటే కనుక మరి శ్రవణ్ రావు పాత్ర ఏంటి? అసలు తెలంగాణకి సంబంధించి ఉన్నటువంటి శ్రవణ్ రావుకు ఆంధ్రాకి సంబంధించినటువంటి ఈ లిక్కర్ స్కామ్ నిందితుల వెనక ఉన్నటువంటి సత్సంబంధాలు ఏంటి అనే దానిపైన కూడా ప్రధానంగా సిట్ అధికారులు ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే శ్రవణ్ రావు వచ్చినటువంటి తర్వాత శ్రవణ్ రావుకు ఉన్నటువంటి సత్సంబంధాలు, లావాదేవీలు, వారికి సంబంధించినటువంటి కొనుగోళ్లు, ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో వారికి సంబంధించి శ్రవణ్ రావుకు ఉన్నటువంటి సంబంధాలు అన్నిటిపైన కూడా సిట్ అధికారులు ఫోకస్ పెట్టారు. ఈ రోజు ఆయన విచారణకు హాజరైతే కొన్ని కీలకమైనటువంటి అంశాలు శ్రవణ్ రావు ముందు ఉంచబోతున్నారు. ఉంచినటువంటి తర్వాత ఆయన పాత్ర ఉందని తేలితే కనుక వెంటనే ఆయన కూడా అదుపులోకి తీసుకునేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి చాలా క్రియాశీలక దశ, మరొక 20 రోజుల్లో ఫుల్ అడిషనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేస్తామని కొద్ది రోజుల కిందట సిట్ చాలా క్లియర్గా చెప్పినటువంటి నేపథ్యంలో సిట్ అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పటికే దర్యాప్తును ముమ్మరం చేసింది. మరి శ్రవణ్ రావుకు నోటీసులు ఇచ్చినటువంటి క్రమంలో ఏ విధంగా ఈ కేసు ముందుకు వెళ్తుంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. Deepika.
Right, thank you Raj Kumar.